నేను ప్రయాణిస్తున్న దారిలో ఒక చోట కేబుల్ వైర్ ఇలా దారిలో క్రిందికి వేలాడుతూ ఉండటం గమనించాను. ఈ వైరుని గమనించినట్లయితే పైనున్న విద్యుత్ సర్వీసు వైర్లతో చుట్టుకొని ఉన్నది. ఈ మార్గంలో వచ్చే వారందరూ దానిని తప్పించుకొని తిరుగుతున్నారే తప్ప దాన్ని పక్కకు తీసే ఏర్పాటు మాత్రం చేయటం లేదు. ఒక పది నిమిషాలు అక్కడే నిలవబడి చూశాను, ఎవరైనా ఆ వైరుని పక్కకు తీస్తారేమో అని. పైనుంచి చిన్నగా వర్షం పడుతుంది, కింద రోడ్డు నీళ్లతో తడిచి ఉన్నది. అప్పుడు వెంటనే నాకు ఒక విషయం గుర్తొచ్చింది. గత నెల ఇద్దరు పిల్లలు సైకిల్పై వెళుతూ రోడ్డుపై పడి ఉన్న విద్యుత్ వైరు షాకు గురై అందులో ఒక బాలుడు చనిపోయాడని టీవీ వార్తల్లో చూశాను. అప్పుడు వెంటనే ఒక టేప్ కొనుక్కొని వచ్చి ఆ కేబుల్ కట్టే ఓపెన్ ఉన్న చోట టేప్తో పూర్తిగా క్లోజ్ చేశాను. ఆ సమయంలో వర్షం పడుతూ వాతావరణం చాలా తేమగా ఉంది. ఆ కేబుల్ ద్వారాగా విద్యుత్ పాస్ అయ్యి ఎవరికైనా ప్రమాదం జరిగిద్దామని భయమేసింది. మళ్ళీ ఈ కేబుల్ కిందికి జారి ఎవరికి ఇబ్బంది కలగకుండా పైన దీన్ని సేఫ్గా సెట్ చేశాను. ఒక్కొక్కసారి మన కళ్ళ ముందు కనిపించే ఇటువంటి సంఘటనలే మనకెందుకు లేని వదిలేస్తే అవి పెద్ద ప్రమాదాలుగా మారే అవకాశం ఉంటుంది. అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాము.